ఈరోజు ప్రాముఖ్యంగా మనం గుర్తు చేసుకోవాల్సింది విలియం కేరీ గారిని గుర్తు చేసుకోవాలండి. ఎందుకంటే విలియం కేరీ గారి 263వ జయంతి నిన్న. ఈరోజు తారీఖు ఎంత? 18, 17 ఆగస్టు 17వ తారీఖు ఆయన పుట్టాడు. ఆగస్టు 17, 1761వ సంవత్సరంలో ఆయన ఇంగ్లాండ్ దేశంలో జన్మించాడు. యేసయ్యని నమ్ముకున్న ప్రతి ఒక్కరూ ఈ భూమి మీద విలియం కేరీని జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన్ని గుర్తు చేసుకోవాలి. ఆయన కొరకు మనం ఎప్పుడు దేవుణ్ణి స్తుతిస్తూనే ఉండాలి. ఎందుకంటే ఈ బైబిల్ పట్టుకున్నామంటే ఆయనే కారణం ఈరోజు. దేవునికి స్తోత్రం. అందుకనే ప్రత్యేకంగా ఆయన గురించి చెబుతున్నా నేను, విలియం కేరీ గురించి. ఆగస్టు 17వ తారీఖు ఆయన జన్మించాడు నిన్నటి దినం 1761లో, అంటే దగ్గర దగ్గరగా 263 సంవత్సరాల క్రితం ఆయన జన్మించాడు. మన ఇండియా వచ్చాడు ఆయన. మన ఇండియాలో మిషనరీగా ఆయన పనిచేశాడు. ఎంతో కష్టపడ్డాడు, ఎంతో ప్రయాసపడ్డాడు, ఎన్నో కొత్త చట్టాలు తీసుకొచ్చాడు. ఆయన కలకత్తా వచ్చినప్పుడు చాలా భయంకరంగా ఉండేయంట పరిస్థితులు. ఎంత భయంకరంగా ఉంటే అక్కడ ఒక జాతి వారు లేక ఒక గ్రూప్ వారు భర్త చనిపోతే భార్యను కూడా తగలబెట్టేసేవాళ్ళు భర్తతో పాటు. ఈ రోజుల్లో ఎదవరాండ్రు ఇంకా బ్రతుకున్నారంటే కారణం విలియం కేరీ అనే చెప్పాలా. దేవునికి స్తోత్రం. లేకపోతే భర్తలు లేని స్త్రీలు బ్రతుకుండేవాళ్ళు కాదు. ఇప్పుడు వెధవరాండ్రు ఉండటానికి లేదు, అవకాశం లేదు, అది పరిస్థితి. కానీ విలియం కేరీ నిలబడ్డాడు, అడ్డుపడ్డాడు, ఇది కరెక్ట్ కాదని చెప్పాడు. భర్త చనిపోయాడు, ఆయన ఆయుష్ అయిపోయింది, ఆయన చచ్చిపోయాడు. భార్య కూడా ఆమెతో పాటు తగలబెట్టేంత పని ఏమొచ్చింది, ఎందుకు అలా తగలబెట్టాల్సి వస్తుంది, అది ఎంతవరకు కరెక్ట్, కరెక్ట్ కాదని చెప్పి పెద్దలతో మాట్లాడి, అధికారులతో మాట్లాడి చట్టాలు మార్చి నూతన చట్టాలు తీసుకొచ్చి సతీ సగమనం అనేది ఆపు చేశాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఒక క్రైస్తవుడండి, ఒక క్రైస్తవుడు ఆ యొక్క చట్టాన్ని మార్చి ఆ పరిస్థితి, ఆ పద్ధతిని మార్చాడు. ఇప్పుడు వెధవరాండ్రు బతుకున్నారంటే మరి కారణం ఆయన. అందుకని వెధవరాండ్రు దేవుణ్ణి స్తుతించాలి తప్పకుండా. దేవునికి స్తోత్రం. రైట్. ఆ తర్వాత ఇంకా ఆయన పెన్ను, మనం పెన్ను రాస్తున్నామంటే ఆయనే కారణం. ఇంకును కనిపెట్టాడు ఆయన. ఇంకుతో అంటే ఇప్పుడు ఈ బాల్ పెన్స్ వచ్చినాయి, ఇంతకుముందు ఇంకుతో రాసేటటువంటి పెన్నులు ఉండేవి, పెద్దవాళ్ళకి తెలిసి ఉంటుంది. నా చిన్నప్పుడు ఉండేవి. ఇంకు పోసుకునే వాళ్ళం అందులో. ఇంకు చాలా, అది ఎంత అది మరకబడిందంటే పోయేది కాదు ఆ ఇంకు, అలా ఉండేదన్నమాట. ఇంకు బాటిల్స్ దొరికాయి. ఆ బాటిల్స్ తెచ్చుకొని పెన్నులో పోసుకొని పాలి అని, పాలినా దాని ఏదో ఉండేదండి, దానికి పెట్టి అప్పుడు దాంతో రాసేవాళ్ళు అన్నమాట. ఇంకు పెన్నులు ఉండే, ఆ ఇంకును కనిపెట్టి, ఆ ఇంకు పెన్నుల దగ్గర నుంచే బాల్ పెన్స్ వచ్చినాయి. దాన్ని కూడా కనిపెట్టింది విలియం కేరీనే. దేవునికి స్తోత్రం.
అంతేకాదు కాలేజీలు కనిపెట్టాడు. ఇంకా చాలా చాలా ఆయన చరిత్ర చదివితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకానొక రోజున ప్రాంతం నడిచి వెళ్తూ ఉంటే ఆ ప్రాంతంలో ఉండేటటువంటి వారు స్త్రీలు వారికి పుట్టినటువంటి బిడ్డలను తీసుకెళ్ళి నదిలో పారేస్తున్నారంట. ఎందుకు పారేస్తున్నారు నదులంటే, నదిలో అలా పారేస్తే మాకు కలిసి వస్తుంది, మేము నమ్ముకున్నటువంటి దేవత మాకు వరాలు ఇస్తుంది, లేకపోతే ఇంకా ఎక్కువ మంది బిడ్డలు మాకు కలుగుతారు, ఇలా చెప్పారంట. విలియం కేరీ పాపం బాధపడిపోయాడంట, ఇదేంది ఇంత దౌర్భాగ్యం, ఇంత దౌర్భాగ్యంగా ఆలోచిస్తున్నారని చెప్పి వాళ్ళని అక్కడ మార్చి వాళ్ళకి విషయం చెప్పి ఎంతోమందిని మార్చి దేవుని వైపుకు నడిపించినటువంటి గొప్ప ప్రార్థనాపరుడు, యోధాను యోధుడు విలియం కేరీ. దేవునికి స్తోత్రం. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ విషయాలు మీకు చెప్తున్నాను అన్నమాట. సరే, ఇవన్నీ పక్కన పెడితే కాలేజీలు, ఇంకు పెన్నులు, ఆ తర్వాత ఇటువంటి భయంకరమైనటువంటి మూఢనమ్మకాలు, వీటన్నిటిని పక్కన పెడితే ట్రైన్ కూడా ఆయనే ట్రైన్ పట్టాలు మొట్టమొదట ఇంగ్లాండ్ దేశంలో పెద్దవాళ్ళతో మాట్లాడి అది తీసుకురావటానికి కూడా ఆయనే కారణమయ్యాడు. ఇటువంటి చాలా ఇవన్నీ పక్కన పెడితే ప్రాముఖ్యంగా పరిశుద్ధ గ్రంథం. ఇందును బట్టి మనం ముందుగా దేవుణ్ణి స్తుతించాలా, ఆయన్ని అభినందించాలా. ఈ పరిశుద్ధ గ్రంథం మన మధ్యలో ఉంది అంటే ఆయన ఇండియా వచ్చిన తర్వాత ఇండియాలో చాలా భాషలు ఆయన చూశాడనమాట. కలకత్తాలో బెంగాలీ మాట్లాడతారని చెప్పి బెంగాలీ పుస్తకాన్ని తీసుకొని ఆ బెంగాలీ నేర్చుకున్నాడు ఆయన. పడవలో వస్తానే సగం నేర్చుకున్నాడంట. దేవుడు ఆ కృపనిచ్చాడు ఆయనకి. మంచి బుర్రున్నోడు అనమాట విలియం కేరీ. ఒక్కసారి ఒక భాషను ఆయన కానీ పరిశీలన చేశాడంటే అది మైండ్లోకి వెళ్ళిపోద్ది ఆయనకి. అట్లా దగ్గర దగ్గరగా 43 భాషలు నేర్చుకున్నాడు ఆయన ఇండియాలో. మామూలు విషయం కాదు, 43 భాషలు అండి. మనకు ఒక భాష చెప్తే రెండో భాష అర్థం కాదు మన పరిస్థితి అది. నాకు ఇంగ్లీష్ నేర్చుకోవాలని ఎంత ఆశో, ఇంగ్లీష్ మాట్లాడాలని ఎన్నిసార్లు ప్రయత్నం చేశాను. స్పోకెన్ ఇంగ్లీష్ 2-3 దగ్గరలు తిరిగా. ఆహా, మన బుర్రకి ఎక్కట్లా, అబ్బో ఇది ఎక్కదులే అని చెప్పేసి వదిలేసాం ఇక. కాబట్టి మన బుర్రలకి భాష, వేరే భాష ఎక్కటం అంటే సామాన్యమైన విషయం కాదు, మామూలుగా ఎక్కదు. అటువంటిది ఆ మహానుభావుడు 43 భాషలు ఎలా నేర్చుకున్నాడో, కన్నడ దగ్గర నుంచి, సంస్కృతం దగ్గర నుంచి, హిందీ దగ్గర నుంచి, బెంగాలీ దగ్గర నుంచి, తెలుగు దగ్గర నుంచి, ఇన్ని భాషలు ఆయన, ఇంకా మనం చెప్పుకుంటూ పోతే చాలా భాషలు, ఇట్లా 43 భాషలు. ఈ 43 భాషలు ఆయన నేర్చుకొని వాటన్నిటినీ, అంటే ఇంగ్లీష్ భాషలో దాదాపు ఇంగ్లీష్ భాష, ఆయన ఇంగ్లీష్ ఇంగ్లాండ్ కాబట్టి ఆ ఇంగ్లీష్ భాషలో ఉన్నటువంటి బైబిల్ని ఈ భాషల్లోకి ఆయన రాశాడంట. స్తోత్రం చెప్పండి గట్టిగా.
హల్లెలూయా. ఏదంత చాలా తేలిగ్గా చెప్తున్నారు కానీ ఒకసారి ఆలోచన చేయండి. అసలు ఈ బైబిల్ రాయటం అంటే మామూలు విషయమా? ఎన్ని రాత్రులు ఆయన నిద్రపోకుండా, ఎన్ని పగలు ఆయన అన్నం తినకుండా, ఎంత కష్టపడి ఈలోపు ఇలా చేస్తుంటే, ఈ ఇంగ్లాండ్ దేశం నుంచి ఇండియా వచ్చాడు కదా, వాళ్ళ కొడుక్కి కొంచెం అనారోగ్యం వచ్చింది. అంటే ఇక్కడ వాతావరణం అక్కడ వాతావరణం పడక్క అనారోగ్యం వస్తే ఆ కొడుకు అర్ధాంతరంగా అనారోగ్యంతో చచ్చిపోయాడు. 13 సంవత్సరాలు 12 సంవత్సరాల వయసులో చచ్చిపోయాడు విలియం కేరీ కొడుకు. అసలు మామూలుగా మనమైతే ఏంటి ప్రభువా నీ పని చేయటం కోసం నేను ఇక్కడికి వస్తే నా కొడుకును చంపేసామని తిరిగి వెళ్తాం. ఆయన ఒకటే ఒకటి అన్నాడంట, ఏది ఏమైనా నా పని పూర్తయ్యేంత వరకు దాదాపు ఇండియాలో అందరూ అంటే దాదాపు భాషలు మాట్లాడే వాళ్ళందరి చేతుల్లో ఈ బైబిల్ పెట్టే వరకు నేను నిద్రపోనని ఒక కంకణం కట్టుకొని ఆయన కొడుకు చచ్చిపోయిన ఆ తర్వాత భార్య పిచ్చిదయ్యింది. ఆ కొడుకు చచ్చిపోయాడని ఆ కొడుకుని 3 రోజులు ఇంట్లోనే పెట్టుకోవాల్సి వచ్చిందంట, బయటకు తీసుకురాకుండా. చాలా తిరుగుబాట్ల టైంలో ఆ బెంగాలీ, ఆ కలకత్తా ఆ పరిసర ప్రాంతాల్లో చాలా తిరుగుబాటు. అన్ని తిరుగుబాట్ల మధ్యలో కొడుకుని 3 రోజుల తర్వాత బూడ్చిపెట్టాడంట. ఆ బూడ్చిపెట్టిన తర్వాత అది తలుసుకుంటా తలుసుకుంటా భార్య పిచ్చిదైపోయిందంట. అసలు ఆయన చరిత్ర చదువుతుంటే మైండ్ పోయింది. భార్య పిచ్చిదైపోతే అలా పిచ్చిదైనటువంటి భార్యతో ఇబ్బందులు పడుతూనే రాత్రులు కూర్చొని రాస్తా ఉండేవాడంట. పగలు పని చేసుకునేవాడంట బ్రతకటం కోసం. ఆయన బూట్లు కుట్టేవాడు. చిన్నప్పుడు బూట్లు కుట్టడం నేర్చుకున్నాడంట, బూట్లు చెప్పులు కుట్టేవాడంట. ఆ తర్వాత వడ్రంగి పని నేర్చుకున్నాడంట. ఆయన బ్రతకటం కోసం వడ్రంగి పని చేసుకుంటా ఒక పక్కన బైబిల్ పెట్టుకునేవాడంట, ఒక పక్కన చెక్క పని చేస్తూ ఉండేవాడు. ఇది చదువుతూ ఉండేవాడంట, చెక్కుతూ ఉండేవాడంట, చదువుతూ ఉండేవాడంట, చెక్కుతూ ఉండేవాడంట, చదువుతూ ఉండేవాడంట, ఆ పని చేస్తూ ఉండేవాడంట, రాస్తూ ఉండేవాడంట, ఆ పని చేస్తూ ఉండేవాడంట. మామూలు వ్యక్తి కాదు విలియం కేరీ. అందుకనే ఆయన్ని మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. ప్రతి క్రైస్తవుడు గుర్తు చేసుకోవాలి ఈ దినం. దేవునికి స్తోత్రం. ఇక్కడ చెబుదాం హల్లెలూయా. ఎంత కష్టపడ్డాడండి. 40 భాషల్లోకి మొత్తానికి తర్జుమా చేసి ఆ మొత్తానికి ఆ ప్రింటింగ్ ప్రెస్ మీద కష్టపడి బైబిల్ని ప్రింట్ చేశాడు. బైబిల్ మొట్టమొదట ప్రింటింగ్ ప్రెస్ మీద ప్రింట్ చేయబడినటువంటి గ్రంథం పరిశుద్ధ గ్రంథం. దేవునికి స్తోత్రం. మీకు ఇక్కడ ఒక ట్విస్ట్ చెప్తా మళ్ళీ, అదేందో తెలుసా? ఇలా బైబిల్ కొంత ముద్రణ అయిన తర్వాత వాటిని తీసుకెళ్ళి ఆయన ఉన్నటువంటి ఇంట్లో గుడిసెలో పెడితే ఆ గుడిసెను తగలబెట్టారంట. వచ్చి గుడిసెను తగలబెడితే ఆయన సిద్ధపడినటువంటి సగం కాలిపోయినాయి అంట అందులో. ఎంత బాధాకరం ఒకసారి ఆలోచించండి. అంటే ఈ బైబిల్ మన దగ్గరకు రాకుండా చేయడానికి సాతాను ఎన్ని ప్లాన్లు వేసాడో చూడండి. వాడి ప్లాన్లు వాడు వేస్తున్నాడు.
దేవుడు విలియం కేరీని వాడుకుంటా పరిశుద్ధ గ్రంథాన్ని మన మధ్యలో పెట్టడానికి ఆయనకు మంచి జ్ఞానాన్ని ఇచ్చి నడిపించుకుంటా వస్తుంటే సాతానుగడు మామూలుడు కాదు, వాడు ఊరుకుంటాడా? వాడు ఎలాగైనా సరే ఇతని పనిని ఏదో ఒక రకంగా చెడగొట్టాలని చెప్పేసి సాతాను ఏం చేశాడంటే కొంతమంది దుర్మార్గపు యవనస్తులను ప్రేరేపించి ఇల్లు తగలబెట్టేస్తే ఇంట్లో సగం ఆయన కష్టపడి రాసినటువంటి పుస్తకాలు తగలబడిపోయినాయి. కొన్ని రాత్రులు కష్టపడి దీపం బుడ్డి కింద ఉండి, ఈ కరెంటు కాదు, కరెంటు కింద కాదు, దీపం బిడ్డ కింద ఉండి మినుకు మినుకు అనేటటువంటి ఆ లైటు, ఆ వెలుతురులో రాసినటువంటి బైబిల్ తగలబడిపోతే ఎలా ఉంటుంది చెప్పండి? ఎంత దారుణం! ఏంటి ప్రభు అసలు? అయినా మొక్కవోని విశ్వాసంతో నా దేవుని పని నేను చేయాల్సిందే అని చెప్పేసి మరలా ఆయన పునఃప్రారంభించి ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా ఆత్మవిశ్వాసంతో బైబిల్ను పూర్తి చేశాడు. 40 భాషల్లోకి లేఖనాలన్నిటినీ పూర్తి చేసి మన మధ్యలోనికి పంపించాడండి విలియం కేరీ. కొట్టాలి గట్టిగా చప్పట్లు ఆయనకు ఒక్కసారి. దేవునికి స్తోత్రం. అటువంటి గొప్పవాడు. ఆయన పుట్టినరోజు నిన్న. సినిమా స్టార్లు పుట్టినరోజులు చేసుకుంటాం మనం. స్టార్లు పుట్టినరోజులు చేసుకొని వాళ్ళ కండవలు వాళ్ళ జెండాలు తిప్పుకుంటూ ఉంటాం. రాజకీయ నాయకులు పుట్టినరోజులు చేసుకుంటాం. మనం అభిమానించే రాజకీయ నాయకులు, మనం అభిమానించే సినిమా స్టార్స్, వాళ్ళ వల్ల మనకు ఒరిగింది ఏమీ లేకపోయినా చేస్తూ ఉంటాం. కానీ ఇటువంటి మనకి నిత్య జీవాన్ని అందించటానికి మూల కారణమైనటువంటి పరిశుద్ధ గ్రంథాన్ని కష్టపడి మన చేతుల్లో పెట్టినటువంటి వారిని మాత్రం మనం గుర్తు చేసుకోం, జ్ఞాపకం చేసుకోం, నిర్లక్ష్యం చేస్తాం. అదనమాట పరిస్థితి. సారి మరి విలియం కేరీని జ్ఞాపకం చేసుకోండి. ఆయన ఎంతో కష్టపడి మిషనరీ వర్క్ చేసి మరి మన మధ్యలో ఈ పరిశుద్ధ గ్రంథాన్ని వచ్చాడు.